పవన చంద్ర, నా అవ్వ, నా దేవత, యువరాణి, ఈ రాజ్యానికే యువరాణి.
అబ్బా అబ్బా అప్సరస నీ లత
ఎవర్రా? ఏ కొడతా నారిగా కథం చేస్తా నిన్ను.
ఆయన కంటికి కనబడుతున్నా నారీగా అంటాను.
నా దేవతరా, నా అవ్వ. ఎక్కడ ఎక్కడ మళ్ళా అవ్వ, ఎదురో ఎదుర నా బంగారం.
ఎక్కడ ఎక్కడ నా లత, ఏదురా ఏదురా నా బంగారం.
ఎక్కడ ఎక్కడ నా లత రాణి, ఎదురా ఎదుర నా బంగారం.
ఎక్కడ ఎక్కడ నా లత రాని, ఏదురా ఏదురా నా బంగారం.
లత దేవి, నా అందాల సుందరంగి, నా జంబలకిడి పంబ, నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా వడబోసిన బంగారమా, నా లక్ష్యం పార్వతి, లక్ష్యం పార్వతి.
ఇంకా దిగుతులేదే.
ఏంది
లక్ష్మీ పార్వతి ఆనాడు ఎన్టీ రామారావుని చంపింది. నిన్నెప్పుడో కథం తెస్తుంది ఇది.
అరే సాలే బామ్మర్,
నీ మామనేపించిందంటే నిన్ను కూడా వేపిస్తుంది ఇంకోని పట్టుకొని.
అరే రస్కెల్ ఈడియట్ బామ్మర్ది, యూస్లెస్ ఫెలో, నన్ను నా అవ్వ చంపుతాదిరా.
అట్టిగా పిసికి చంపుతుంది.
ఏం పిచ్చుకుతారు?
గొంతుకే గొంతుకే గొణికాయ విసుకుతుంది.
బొండికాయ బొండికాయ కాదురా, డోకిలికే బొండికాయ.
గొణికాయ ఇట్లా విసికి చంపుతుంది.
నేను తాగితే నీకు రిమ్మత్తందారా బామ్మర్ది.
వాసనకే గిర్రం తిరుగుతుంది నాకు.
లత అవ్వా, నువ్వు చెప్పినట్టుగా మా మామను చంపొచ్చినా. ఎక్కువ గట్టుకుర్రదు దేవత, దాని తెలివే వేర్రా,
గుసగుస అంటే ఎందుకు వస్తుంది గుసగుస?
గోడ గోడ గోడ
అది వేసినాక గుసగుస వస్తుందా?
దాని తెలివే వేర్రా. అరే రమేష్, నా అవ్వ తెలివే వేర్రా.
ఏ
ఈ ఊరు యువరాణిరా, నా దేవతరా, దేవతర నా పెన్నం.
అవునవును. ఏ
నీ కొరకు లక్ష్మీ నరసింహస్వామి గుడి గడిగిచ్చిన
ఎందుకు
తాళిగట్టంది ఎట్లనే
ఈ దేవత కావన్నానా? ఈ దేవత కావన్నాను.
లక్ష్మీ అగదేవుడు నవ్వు చిలక నవ్వు నవ్వుతాడు.
నా అవ్వరా, నా బ నా కళ్ళు తెరిపించిన తల్లిరా.
ఆ ఇంకా దిగుతులేదే.
అవునవును.
ఏ దేవి, పెళ్ళమంటే ఎవర్రా?
ఎవరు
ఎవరయ్యా పిల్లవంటే?
పెళ్ళమేరా.
ఎల్లవాటి పిల్లగా ఏంటిది?
నేనేమో అంటాం అనుకున్నా.
భార్య అంటే ఎవర్రా?
ఎవరయ్యా భార్య అంటే?
ఎవరు భార్య అంటే?
భార్యరా.
అయ్యో నా స్టడీ
ఏ స్టడీ యూస్లెస్ ఫెలో.
వెంకటేశ్
అరే అరే ఈ భార్య అంటే భార్యరా, వైఫ్ అంటే ఎవర్రా?
why ఫైవా?
ఫైవా?
వైఫేరా.
అయ్యో
దేవి
బాగా
వాడు వాడు
పిల్లలకంగానే పండగ అవుతుంది అనుకుంటాను.
ఏదో మూతిలో మూతి పెట్టుకుంటాను.
కదా దేవి, ఒక్కటేసారి దేవి, ఒక్కసారి ప్రేమ తీర్చవాను.
ఏంది ఏంది అయ్యో ఇంకా లేదా టైం
మామని చంపొచ్చినా చంపినా అయ్యో ధైర్యానికే
ఎంతగానో తాగినావు.
ఆడుకుంటే గట్టుడైతే నీ కళ్ళు తాగిన సంగతి ఏర్పడు.
ధైర్యం బాగుండాలి, ధైర్యం ఉండాలంటే ఎత్తనే ఎలక పొక్కల నాగుంబాం పిల్లని వీకచ్చు.
ఎండ్రికాయలు కూడా ఇక
ఎండ్రికాయ వీకితే ఏం రాదు, పాము నాగుంబామునైనా వీకచ్చు.
అవు
ఏ లేదనుకో ఉత్తినే గాలివేన తుస్సు
కథం.
అయిపోద్ది.
ఇగో నువ్వు ఎగిర పడక ఎన్ని ఎగిర పడతాను.
కథం చేసి వచ్చినా చంపినా
నీ మామని చంపినావు కదా, చంపినావా? నీ మామని మరి దానం చేయద్దా?
చేయాలనా?
దానం చేయ.
ఆగో పాపకారం ఉండ కొడుకు మామని చంపిండు, లత మేడకెక్కిండు. ఏ రమణ చంద్ర అని వట్టిగానే ఉండు భ్రమణ చంద్ర అన్నది. తెల్లవారే వరకు ఆ దేవిక రానికి తండ్రిని చంపింది బావేనాయని తెలిసేనాయే. ఆ కన్న తల్లి దైవావతి దేవి చిన్న బిడ్డ దేవికవ్వ మా తండ్రి వండుకున్నాడు లేవలేదా అని ఏడేడు మేడల మీద కత్తున్నారు ఇద్దరు బిడ్డలు.
నా కన్న బిడ్డ దైవవతి అమ్మా,
సచ్చిండు లంజ కొడుకు. అందరు అల్లుళ్ళు
పెద్ద బిడ్డ దైవవతికి తండ్రి చచ్చిపోయింది తెలవది, భరత ప్రాణం తీసింది తెలవదమ్మా.
అందరు అల్లుళ్ళు నన్ను చూసే నేర్చుకోరు.
చిన్న బిడ్డ దేవిక రాణి ఆగో కన్న తండ్రిని కోసింది, కన్నార చూసింది.
మామని కథం చేసి మర్గా
ఒక్కడంటలేదు ఆ బిడ్డ, రెండంటలేదు. బెల్లం కొట్టిన వలరవుతైపోయింది, నాలుక సందున ముళ్ళిరిగినట్టు అయిపోయనమ్మా.
మనసు ఘోరంగా ఉంటుంది.
చిన్న బిడ్డ లోపల ఊలిపోతుంది గాని అక్క మన బాపును బావే సంపిండా అని చెప్పుతలేదే అమ్మా. పెద్ద బిడ్డ దైవవాతి తండ్రి బేటికొచ్చి బాపు బాపు తెల్లవారింది బాపు, కరకర పొద్దు ఒడిసింది, పొద్దు పొద్దున లేసి బిడ్డలారలేమాని మా దగ్గరికి వచ్చేది నాయన్నా.
ఇంకెక్కడిది బాబు?
ఇంక ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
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 నువ్వు ఇంకా లేస్తలేవయ్యా ఓ నాయనా,
నువ్వు ఇంకా లేతలేవయ్యా ఓ నాయనా,
అయ్యో నువ్వు వల్ల లేవరాలే ఓ నాయనా.
అయ్యా నువ్వు అన్నలేవరాదే ఓ నాయనా.
ఓ నానా అమరంగ రాజలేలే బాబాని ఆ బిడ్డ దైవవాతి, ఆగో పెద్ద బిడ్డ దైవవాతి కన్న తండ్రిని లేపుతున్నది, ఊపిరి లేస్తలేడు. అయ్యో బాబు బిడ్డల మీద నీకేమి కోపము నానా, తెలిసి తెలవలేక మీవేదన్న మాట అన్నవా బాబు, మా మీద నీ కోపమేనా అని కప్పుకున్న లింగాల చెల్లె పెద్ద బిడ్డ దైవవాతి ఆగో మోక మీదికెళ్ళి సడళ్లకు సిరిసటు పడుతున్నది, మొండమిటు పడుతున్నది, రక్తం మడు పోయింది. కళ్ళు తిరిగినై దైవవాతికి. అయ్యో భగవంతా, ఓ నాయనా, ఎంత ఘోరము జరిగింది, ఎంత మోసము జరిగిందే బాబు.
అరే
ఏ రంగ ఎవరొచ్చిండ్రు బాబు, నీ ప్రాణం వల్ల తీసిన రావో నాయనా,
నీ ప్రాణం వల్ల తీసినారా ఓ నాయనా,
నీ జీవనం వల్ల తీసిన రావో నాయనా,
నీ జీవనం వల్ల తీసినారా ఓ నాయనా,
నువ్వు ఎవరికేమి పాపం అయ్యావో నాయనా,
నువ్వు ఎవరికేమి పాపమయ్యా ఓ నాయనా,
నానా నువ్వు వల్ల చేసినావే ఓ నాయనా,
అయ్యా నువ్వు వల్ల చేసినావే ఓ నాయనా,
ఈ తండ్రి లేని బిడ్డలా నువ్వు ఓ నాయనా,
అయ్యా తండ్రి లేని బిడ్డరా నువ్వు ఓ నాయనా,
ఈ మమ్ములాని చేసినావా ఓ నాయనా.
నువ్వు మమ్ములాను చేసినావా ఓ నాయనా.
చెల్లె పుట్టిన ఇరవై రెండు రోజుల్లా మాకు తల్లి దూరం అయితే బాబు నువ్వు చేయగాల్చుకొని అండుకొమ్మాని అవ్వకుండా చేతికిస్తే నా బిడ్డలాని మమ్మల్ని సాది పెంచి పెద్ద చేసినవు బాబు. ఇయ్యల్ల మేము పెరిగి పెద్దోళ్ళమైనాక మాకు తెలివచ్చే ముందు బాబు నువ్వు దూరం అయిపోతాన్నవా. ఏ కన్న బిడ్డలకైనా చూడుంది అవ్వలారా, ఆపదచ్చినప్పుడు బాబాది కత్తది, బాధ కలిగినప్పుడు బాబాది కత్తడు, కాని కష్టం వచ్చినప్పుడు కన్నొల్లాది కత్తరు. గాని ఏ దేవుడు వారికి రాడవ్వలాలా. అవ్వయ్య ఉన్నన్ని రోజులే ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఇంటి మీద రెండు రూపాయి వంతు బలం ఉంటది. ముందుగా అవ్వ వేయినాడు ఆటాన బలం పోతుంది, అయ్య వేయినాడు ఆయన బలం పోతుంది. ఏ అన్నల మీద జులువు ఉండదు, ఏ తమ్ముల మీద జులువు ఉండదు అవ్వా.
ఇయ్య నాన్న ఇయ్యో నాన్న రావే నానా, నన్ను నా తల్లి ఏడవోతివి బాబు, ఎప్పుడు వస్తావు నానా,
నాన్న రావే నానా, నన్ను కన్నా తండ్రి నువ్వు ఏడబోతువి బాబు, మళ్ళా ఎప్పుడు అత్తవు నానా, నీ తువ్వ చూడు అన్నవా బాబు. మా కళ్ళ ముందుగా పుట్టిన అన్నలు నాకు లేరే బాబు, నా వెనుక పుట్టిన తమ్ములు లేరు. అన్నలున్నదాలు వాసున్నదాలు, పెట్టిపోయకున్న పేరున్నదాలు, తమ్ములున్నదాలు, తను ఉన్నదాలని కోరుకుంటారు. అవ్వగారిల్లు కలిగి ఉండాలి, తిరుపతి వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుండాలని కోరుకుంటారు నాయనా. మమ్ములు ఒక్కనాడు ఒక్క మాట లేదు, శటాన చెంప దెబ్బ కొట్టలేదు, నొచ్చి నోట మాట వలకలేదు. బాబు నువ్వో తల్లవా నాయనా, మమ్మలా ఎడగాని కోతులా నువ్వో నాయనా,
మమ్మ ఎడగాని కోతులాను ఓ నాయనా,
నామము చేసినావా ఓ నాయనా,
ఇక నానామము చేసినావా ఓ నాయనా,
మాకు ఎవ్వాలు ఉండబటికే ఓ నాయనా,
మాకు ఎవ్వాలు ఉండబడికే ఓ నాయనా,
మేము ఇవ్వాల ఇంటికన్నా మీ పోదుమా,
ఇక ఎవ్వాల ఇంటికన్నా మేము పోదుమా,
నీ తోడ పుట్టిన అన్నదమ్ములు మాకు చిన్న బాబులు పెద్ద బాబులు లేరు. తల్లితోడ పుట్టిన అక్క ఎల్లళ్ళు చిన్నమ్మలు పెద్దమ్మలు మాకెవరు లేరు. ఓ నా ఇంట్లో ఎవరు లేని వాళ్ళ వేసిపోతున్న వారి ఆ బిడ్డ దైవవాతి ఓ అంట ఒర్రుదాన్ని బందుకు దేవిక రాని కలకల కలకల కన్నీరు తీస్తున్నదే అవ్వా. కలకల కలకల కన్నీరు తీస్తున్నారు ఇద్దరు పిల్లలు. ఆగు ఆ బిడ్డ దైవవాతి దేవిక రాని కలకల కలకల కన్నీరు తీస్తున్నారు. మగవాళ్ళ గుండె మోటు గుండె, ఆడవాళ్ళ గుండె జాలి గుండె అంటారవ్వా.
ఆగో దేవిక రాని కరికే తండ్రిని బావ చంపిండాని గాని అక్కతోని చెప్తలేదు.
మగోరికి బాబు
ఊళ్ళో అందరూ అయ్యో రాజును ఎవరు చంపిన, రాజు ఎవరకు పాపం చేయలేదని అందరూ ఏడవంగా ఆఖరికి దాసి శ్రీలత ఏమన్నది, ఓ పిల్లగా నువ్వో పోతివా, ఆడింది నీ మీది కత్తది, మీ మామ మీద పడి ఏడుపో అన వరకు వాళ్ళ అత మాటలు పట్టుకొని ఆగో మెల్లగా మెల్లగా మామ బేటి కత్తున్నాడే భవన చంద్రరాజు. గిద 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 ఉరికచ్చిండు. మావా ఓ మామో మావో, నిన్నెవరు చంపిండు, నువ్వు ఎవరికేం పాపం చేసినవే మావా? ఓ మావా, నిన్ను చంపిన నోట్లే శటాకు చక్కెర వయ్యనే మావో.
ఇంత గడ్డి మందు పోయాను.
మామ మామ ఓ మామ ఓ మామ,
ముక్కాల ముక్కాబుల లైలా ఓ లైలా.
పాట పాడుతున్నా ఏడుతున్నా నాయనా.
బా ఏం బట్టి పట్టిర్రా,
నువ్వెవరెవరికి అప్పించినవో నీ అప్పు కాగితాలు నాకు చెప్పబోదువే మామ. ఓ మామ, నీ నిల్లుట అల్లుడికి వచ్చి నీ ఇల్లు ఇత్తన్న కాదే మావో.
బాగా తీయవాడినాడు చేస్తాడు.
మామ ఓ మామ ఓ మామ,
ఓ లైలా, ఓ లైలా,
నీ బిడ్డలను ఎవరి చేతిలో పెట్టిపోయినవే మామ?
నీ చేతుల్ని పెట్టినా
ఎవరి చేతిలో పెడతాడు? నీ చేతుల్లో పెడతాడు.
నన్ను ఎవరన్నా నూకుంటారా లంజ కొడుకులారా?
అనుకోవురా అయ్యా, అనుకోవురా, ఎప్పుడు అనుకుంటావు ఇంకా?
నన్ను ఎప్పుడు ఊకుంటారా? నేను ఈడ గొడ్డోరి అంటుంటారు కదా.
ఏ పాట ఏడ్చినావు ఇంతగానం?
అయ్యో
తాగిందన్న దిగలే.
నేను ఎడతా అంటే ఊరందరు అవుతారు కాదురా.
ఎందుకంటే
అయ్యో ఓ మావో మావా, నువ్వు మందపాటలో నీడ పెడతావే మామ.
బీరువాలు నింపుతాను సజ్జలు సజ్జలు.
పెద్దలు బీరువలు.
మామా ఓ మామా మావా, అరే మా మావ చచ్చిపోయాడు, నా కడుపుసల ఎర్రవడన్నా.
అయ్యా పీరిగింటి ముంగట పెట్టుకుని కడుపుసల చేస్తారా? అయ్యా ఇగో నీళ్ళు
మా మామ చచ్చిపోయి ఇంతసేపు అవుతుంది. ఇక చచ్చిపోయిన నీ అల్లుడి కడుపుసలే అరవలన్న ఒకరు
అంటే పీరిగింటి ముంగట ఉన్నా కానీ నీకు కడుపుసల చేస్తారా?
పీరికి పోవండి అంటే ఎంతసేపు కావాలరా?
అయ్యల్ల కాదు, ఐదు రోజులైనా మంచిదే ఉండాలి. అట్నే
వస్తు మాట చేస్తారు
చెయ్యాలి. మర్డర్ కేసు కదా మరి, ఎవరు చంపిర్రు ఎట్లా చంపిర్రు తెలియాలి కదా.
మావా.
కరెంట్ పుల్ల వచ్చింది ఇక.
ఏ పవర్ పవరే.
ఓ మావా,
ఓ గాడి కొడుక, నీళ్ళు ఇచ్చినవా ఏమి ఇచ్చినవరా బొమ్మని లేస్తాడు.
ఏ వడక వడక పోసినా
ఐదు లీటర్ల క్యాన్ల గుడంబలు ఇచ్చిండు ఆ కాలంలో వీడు.
కాదా
మావో
నాదా
అయ్యో నిన్నెన్నడో చూద్దాం అనుకున్నా, మీ అయ్య చిన్నాడు కనబడుతుందా బావా?
ఎవరు తెలుస్తుంది నీకు?
దానం చేయి.
దానం దానం చేయి.
ఇక దానం చేయవా, ఎంతసేపు ఏడ్చుకుంటుంటావు?
ఇక చచ్చిపోయిన వాళ్ళు ఎట్లా లేచినారు కానీ
లేచిరారు లేచిరారు,
ఆవు
దానం చేయమంటారా?
దానం చేయాలి.
ఆగో ఊరందరూ అనగానే వారి మనసు చల్లబడుతుంది. లోపల మరుగు మందుల్లో పడ్డాడు. మంచిగా చచ్చిండు లంచ కొడుకు, చంపినోని నేనేనే అనుకున్నాడు. అడ్డవారు కట్టెలు కట్టిండు, పొడుగు రెండు కట్టెలు కట్టి ఎక్కువసేపు ఉంటే వీడు వాసన పడతాడు, తక్కువ లేడు మనిషి అని ఊరవతల కాట్టం పేర్చి మామని కాట్న దానం చేస్తున్నాడే భవన చంద్రరాజు. సప్పట్లు కొట్టాలి. ఇక పదకొండొద్దుల్లో పదకొండొద్దులు చేసిండు. నెలనాడు నెల మాసకం పెడతాండు. ఇక మామ చచ్చిండు, వాడి పండుగలు అన్నీ అయిపోయినాయి. లత, ఓ లత, ఎక్కడున్నవే లత అని లత మేడ కత్తున్నాడే భవన చంద్ర. లతమ్మ, ఏ దేవి, నా బంగారమా, నా రవ్వకుస్తుల పేరు, నా మస్కట్ బిస్కెట్ బిల్ల,
లే ఇక లే. దా.
అయ్యో నా బిల్లు
మామ పని అయిపోయింది
కొద్ది మంద కొద్ది మంద మంది మామంది కొద్ది మంది వచ్చి రావు.
లత.
ఓ తిన్నోళ్ళే తినుడు, తిన్నోళ్ళే తినుడు.
పుణ్యానికి వస్తే బాగానే తింటారు, బాగానే తాగుతారే.
పిల్లల పిల్లలు వీళ్ళు కోడిపేట తిన్నారు.
ఏంది ఇప్పుడు ఏంది ఊరికత్తాను ఏంది?
లత కథం చేసిన పదకొండు రోజులు ఒడిచినాయి. ఇక ఏమాయనే నా ప్రేమ
అయ్యో ఇల్లు అలకంగానే పండుగ అవుతుందా?
మరెప్పుడైతుంది ఇంకా, మరెప్పుడైతుంది,
పండుగ
ఇల్లు అలికేది లేదు, పండుగ చేసేది లేదు.
ఎప్పుడే ఎప్పుడే అబ్బా లత
నీ ప్రేమ నేను తీర్చానంటే నీ మామని చంపినవా?
కథం చేసిన
అర్థమైందా? కొత్తల చుట్టం పొలవారు దాటిండా?
దాటిండు.
ఇక మీ మరదలు లేదారయ్యో అయ్యో, మీ మరదలు దైవ అటువంటి దేవిక రాని లేదానయ్యా. మీ మరదలు చూసినవా మంచి ఇడి మీద ఉన్నది, తోడి మీద ఉన్నది, ఆగు పొడిసేడు పొద్దుల వెలిగేడు తీగోల ఉన్నది. మీ మరదలు దగ్గరికి పోయి మీ మరదలు నిగ్గు మొగ్గులు ఆడినట్టయితే, మీ మరదలు ఇంట్లోకెళ్ళి అవతలికెళ్ళి పోయినట్టయితే మనము కలిసి మెలిసి కాపురం చేద్దామయ్యా ఓ నాదమా.
నీ ప్రేమే వేరే అవ్వా, నీ తెలివే వేరే అవ్వా.
హాయ్ రామా.
అయితే మా మామని చంపంగా మా మరదలు చూసిందా?
చూసింది
నేను తాగిన మైకంలో ఎవరు చూస్తలేరు అనుకున్నా.
ముందు చూపే నీది.
అయితే మా మామని చంపంగా మరదలు చూసింది కాబట్టి మరదలు రెక్కబడితే బావ ముట్టుకున్నాడన్న బదనాము తోటి బాయిలనో శర్రనో వాడు సత్తదా.
ఎన్న నోటి
ఆ
ఇక అచ్చచ్చినాకున్న ఒక్కదాని పొండిగా విసుకుదాము.
ఆ
ఇక మన ఇచ్చా మన రచ్చా ఎనుకొల్ల నోట్ల ఉచ్చా.
నీ అక్క నీకు చెప్పాలి మాకెందుకు?
పాడుగాను మాకెందుకు ఉత్తా?
తాగుతారా?
C C C C C.
అయ్యో లత, ఇక ఇప్పుడే పోతానన్నాడు పాపకారి ముండ కొడుకు.
ఆ ఆ
మరదలు దేవిక రాని బయటకత్తున్నాడు దరిద్రుడు.
హాయ్ రామా.
ఓ దేవిక, నేను వస్తున్న చూడమని ఆగో పాపకారి ముండ కొడుకు బాగా తాగి మళ్ళా మరదలు బయటకొచ్చిండో.
ఆ ఆ ఆ హాయ్ రామా.
అరే నారీగా పిడాత పోయి పిడాత పోయి రెక్కబట్టింది అనుకో,
కాదు కాదు పోవాలి
చెప్ప ఎడమకా చెప్పి దవడపడి పెడా పెడా చంపుతుంది.
ఈయనకి రాదు. పిడాత పోయి రెక్క పడితే ఎడమకాలు చెప్పు తీసి ముప్పై రెండు పళ్ళ మీదకి వెళ్ళి చంపితే ముప్పై రెండు పళ్ళు రాలితే రారు బోషిడికే యూస్లెస్ గట్టరా.
రోడ్డు మీద గవ్వలు ఎగిరినట్టు ఎగురుతాయి.
ఆహా
అయ్యుడు ఈయన నేర్చిండు కానీ నాకే నేర్వలేదు బిత్తిరగేడిది. అరే మెల్లగా బుదరకేయాలి పొల్ల కాబట్టి బుదరకిచ్చి గిది ఏంటి గిట్ల చూస్తాంది తలుపు గొల్లె మారి.
మెల్లగా కుదరకి. I I C C camera,
అగో ఏ కెమెరా అయితే నాకేంద్రా, అది సీసీ కెమెరా కాదురా, అది ఎంకే టీవీ రా బోషిడికి.
C C camera ఎవరు వచ్చిర్రు ఎవరు వేరు సంగతి. ఎంకే టీవీ మౌతా.
తాగినా నేను మరవరా, ఇదంతా దేశ విదేశాలలో ఓటానికి ఇక్కడ ఇంత పొడుగు పెట్టిండ్రా,
మరో మరో
ఆహా
నీకేమెరకరా.
నాకేమి
అరే బామార్ది మెల్ల కొడతా.
కొట్టు.
ఏ దేవిక, అగో దేవిక మరదలు మెల్లగా పొల్ల.
అద్దుమ్మ రాత్రి వెళ్ళనే అమ్మా
అబ్బా అత్తందిరా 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 కోయిల సుందరి.
మరదలు దేవి కవ్వ బావ మాటలిన్నదా
ఇదో
ఓ అమ్మా.
అడుగు బావ గిడ్డెందుకు వచ్చినావు బావ?
రెండు తలుపులు తీయంగానే బావ భవన చంద్రమహారాజు కనబడ్డాడు. బావయ్యా గిటెందుకు వచ్చినావు బావా?
ఏమిటి కత్తరు
ఎక్కడ వాళ్ళు పోతలేరాట, నువ్వు వస్తే రావుదామని వచ్చింది మీ శైలం వస్తే
ఏంటిదో నాదిగా?
ఛాయా బొట్టు
ఏ మళ్ళీసారి పెట్టమన్నారు, సూపర్ ఉంది. కొంచెం అల్లం వేయమన్నారు, అల్లం లేకపోతే కారప్పొడి వేయమన్నారు.
ఏమాట ఉట్టు
అరే కమ్మగా ఉంటదిరా తాగితే.
ఏయ్ ఏది కారపొడి వేసుకుంటున్నా?
ఏమిటి కత్తరు మరదల్?
బావా
ఇగో ఇలా కొంచెం కళ్ళు బొట్టు ఎక్కువైంది, గిన్నె మంచిళ్ళు వస్తామని వచ్చిన.
మందిని పట్టుకుని అంతగా తాగుకుంటే ఏం బాయ్?
ఏంటిదిరో
అదే
నువ్వు తాగింది
కళ్ళు?
నువ్వు తాగింది ఏంటిది?
ఏంటిది?
దేవిక గిన్నె మంచిళ్ళు వస్తామని వచ్చిన.
బావా నేనెందుకు మంచి ఇస్తా బావా, మా అక్క లేదా?
ఓ నీ అక్కను కొంచెం ఆగుల పెట్ట.
బావా
నీ అక్కెక్కడున్నది?
అగ్గో
నీ అక్క మధ్యలో నా మధ్యలో బట్టగట్టి పెళ్లి చేసిండే మీ అయ్యా.
ఇక ఊలబడ్డాడు కథం కాలు గుంజుతానేమో అన్నావు.
నీ అక్క మధ్యలో నా మధ్యలో తాగినాక గుంజయార బామ్మర్ది.
అవి గుంజుతాయి, ఊగి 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 లైనర్లు పెట్టేసి
కాళ్ళు గుంజుతాయి, కాళ్ళు గుంజుతాయి, చేతులు గుంజుతాయి, మెడలు గుంజుతాయి,
ఎంత గుంజుతుంది.
అన్ని గుంజుతాయి రా బామ్మర్ది. దేవిక కొన్ని మంచిళ్ళు వస్తావని వచ్చిన.
బావా శివ శివ మా అక్కిస్తుంది పోవయ్యా బావయ్య.
నీ అక్క అట్టి డొక్కులారి ఇద్దరి మధ్యలో బట్ట కడితే అది ఒక్క రోజన్నా నా మొగడు ఉన్నాడని వచ్చింది అనుర్రా.
బావా
నువ్వైతే
బావా
స్వామి రంగ
నువ్వు రథం మీద బొమ్మవే, నువ్వు నేను తిరుపారేసిన ఇస్తారు కట్టవే, అందులోపల పోసుకున్న నేతి బొట్టువే, కత్తి మంగళ పత్తిరా ఇది.
కచ్చ అట్లేడు కచ్చ.
ఆ బ్రహ్మదేవుడి శిల్పాన్ని ఎట్లా ఎక్కిండోరా ఈ శిల్పం.
ఏ శిల్పాన్ని? ఆ శిల్పాన్ని మంచిగానే ఎక్కింది కానీ ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండు ఆ దేవుడు?
ఈ శిల్ ఇది ఏంటిదిలో, ఇది పుట్టుపూర్వం శిల్పం కాదురా రమేష్,
ఏంటి రంగుతాను
రాజలింగం,
రాత్రింగా?
ఇది పుట్టుపూర్వం శిల్పం కాదురా.
బావయ్యా వెళ్ళిపో బావయ్య, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు బావయ్య, మా అక్క మాలకి వెళ్ళిపో
స్వయంభులింగం ఇది.
ఎవరు చూస్తే నాకేమన్నా భయమా?
బావా.
నేనేమన్నా మందింట్లోకి పోయినా నా ఇంట్లోకి వచ్చిన, నా ఇంట్లో నేను వచ్చాడు తప్పారా?
బావా
లేదు లేదు, అవును.
దేవిక నన్ను చూస్తే నీకేమన్నా అనిపిస్తుందా?
బావయ్యా
గిండ్ల కొంచెం గిండ్ల
అయ్యో ముట్టుకొని చెప్పు.
శివ శివ నా నా కన్న తండ్రి లెక్కన కనబడుతున్నావు బావయ్య.
నిన్ను చూస్తే నాకేమో
చూప్. నేనేమన్నా పోర ముసలోన్నా తండ్రి అనా?
బావా ఇంటికి
ఏ లేదు, రేపు మాపైతే పిచ్చిన వస్తుంది కానీ ముసలోని కాదు నువ్వు ఇంకా.
ఓడబుట్టి అన్నోలే
ఇంటికి పెద్ద బావ అంటే తండ్రి లాంటి వాడు బావయ్యా.
కొంచెం గిన్నె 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 ఏమనిపిస్తలేదా?
లేదు బావయ్యా, అది కాకుండా తోడ పుట్టిన అన్న లాంటివి కనపడుతున్నావు.
ఏ కొంచెం కానీ నిన్ను చూడవతగాలి పిల్లో పిల్లో
అయ్యో
నిల్తలేదు నా మనసు నీళ్ళంటలేదే. ఓ అబ్బా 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 ఏమందవరా.
పోతావు, నాశనం అయిపోతావు మరదలు ముట్టుకుంటే.
థర్టీ త్రీ కేబుల్ తగిలినట్టు అయిందిరా ఒక్కటిసారి.
వద్దు బావయ్యా, కొట్టే వర్షాలు కొట్టే పండే పంటలు పండే దొరికే అన్నం దొరకదు
ఇడా తప్పవు.
ఏ గల్గల్ చప్పుల్ల గాజుల తాను,
బావ.
గలగల సప్పుల్ల గాజులు తెస్తాను,
గల్గల్ చప్పుల్ల గాజుల తాను,
గలగల సప్పుల్ల గాజులు తెస్తాను,
రంగు రంగుల రైకల్ల తాను,
రంగు రంగుల రైకలు తెస్తాను,
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా.
గాజులు వేసుకోవే పిల్ల మోదులన్నీ
కరుణవతి మనసు
మనసు పడితేనే నీ మీద దేవిగా మేన బావను నేను కాదా,
ఓ దేవిగా మనసు మంచిదే మరదాని మేర భావను కాదా.
నీ బాబా మైకుల దేవిగా మనసు పడితేనే నీ మీద మరదాలని
నీ మేన బావను.
దేవిగా మనసు మంచిదే మరదా నీ మేర భావను కాదా.
బావయ్యా
ఇయో గుండీల రేఖ దొరికి
ఎర్ర బండెక్కి నువ్వు పోతుంటే
అవ్వా నీ దండ పెడతా.
నువ్వు
ఇయో గుండీల రేఖ దొరికి ఇట్లా బండెక్కి నువ్వు తింటే
శివ శివ
ఇయో సన్నని నడుము దానా నిన్ను. అవ్వా
సన్నని నడుముదానా
నీ కొరకనే బాబా నీ బుక్క మీద మట్ట నా మనసు నీకే ఇచ్చా.
నీ బుగ్గ మీద వస్తా నీ నోట ఇంత ఉత్తా.
ఏంటిది అది?
డెక్కు డెక్కు
నీ డెక్కు బర్రన మండ. ఏమంటే డెక్కు రాది?
అది పక్క పట్టుంది పూలకాడి మీద తల వేసుకొని
వారి డెక్కు బర్రన మండ. ఎందుకు ఏమంటుంది అది? ఏమంటుందిరా?
నిన్నట్టింత ఉత్సాహం పోసి బయటికి రాకుంటే నేను మూత పెడతా.
బయటికి రాకుండా నేను మూత పెడతా.
ఆ డెక్కు బంద్ చేసుకోమని ఆ డెక్కుని తీసుకుపోయి చిర్రవారైపోరు ఆ డెక్కు.
అది తాళ
అయ్యా రిటైర్మెంట్ దగ్గరికి వచ్చింది దానికి.
బోసిడికే.
బావయ్యా శివ శివ వద్దు బావ, దొరికే అన్నం దొరికేది, కొట్టే వర్షాలు కొట్టాయి బావయ్య.
అబ్బా ఎప్పుడన్నాడే రక్తంలో రక్తం కలిసినట్టు, పాలల్లో నీళ్లు కలిసినట్టు, నీళ్ళల్లో పాలు కలిసినట్టు నీ అక్క కెర్రాంది, నువ్వు నాకు జోడు మీద ఉన్నావు, ఈడు మీద ఉన్నావు.
బావా నీకు
నీ అక్క నాగుల పెట్టా, నీ అక్కని చేసుకొని బట్ట కట్టుకున్నా కానీ సోకు లేదు. నిన్ను చేసుకుంటే కాదే దేవికో దేవిక, ధర్మపల్ల సీడు మీద నిన్ను ఉంచుతానే దేవిక నిన్ను. రా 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 రావు రావు పిల్ల పిల్ల, రావు రావు పిల్ల పిల్ల, రా రా రే పిల్ల పిల్ల, రా రా రే పిల్ల పిల్ల, నిన్ను చూసినాక పిల్ల అక్క రావాల మధ్యలో నిద్రపట్టదమ్మా వజ్ర నిద్రపట్టదమ్మా పిల్ల, నిద్రపట్టదమ్మా పిల్ల.
రావు రావు పిల్ల పిల్ల, రావు రావు పిల్ల పిల్ల, రారా పిల్ల పిల్ల, రారా పిల్ల పిల్ల, ఏ నిన్ను పిల్ల, నిద్రపట్టదమ్మా పిల్ల, నిద్రపట్టదమ్మా పిల్ల, నిద్రపట్టదమ్మా పిల్ల.
ఏ దేవిక దేవిక నా బంగారమా. అరే ఇదేమో దొడ్డు కనబడుతుంది ఎవరు? అరే నారిగా
ఇక్కడెక్కడున్నాడో ఎక్కడున్నాడో.
సైజు షేడైందిరా నారిగా.
సెగ్గాయి.
ఆగో మరదల మీద కురకంగా భార్య దేవికవ్వ గప్పుడే చెల్ల దగ్గర కత్తున్నది దైవావతి. మరదలు దేవిక వీధికి వంగ భార్య దైవావతి అడ్డమైంది. అది వారకు భర్తను భార్య చూడలేదు, భార్యను భర్త చూడలేదు. మరుగు మందుల్ల వడ్డోడు లతా లతా అని మీరు మీరు కురకంగా నా చెల్లె ముఖం చూసి నా భర్త పోతున్నాడు, నా భర్త చేయికి నేను చిక్కనందుకే నా చెల్లె మీదకి పోతున్నాడు.
నేనిక కొన్ని రోజులైతే నా భర్తకు నేను యవ్వన రూపురాలనై ఉన్న భర్త ప్రేమను తీర్చును. ఈ రోజు నా భర్త సమయం ఇట్లా కలిసొచ్చిందని భర్తను తీసుకొని తన మందిరానికి వెళ్ళిపోయింది ఆ దైవవాది. లత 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 అని తాగిన మైకములా లత అనుకోని భార్య దైవవతి తోడు ప్రేమ చెందుతున్నాడే అమర భవన చంద్రరాజు.
రాజు
ప్రేమ చెంద వరకు భగవంతుడు లోకాల శంకరుడు కళ్ళు లేని దేవుడు గుడ్డి సంగమోడు. ఒక్కరోజు ప్రేమకే దైవావతి గర్భాన కొడుకునేస్తున్నాడు స్వామి సంగమయ్యో.
అయ్యో
ఒక్కరోజు ప్రేమకు భార్య కడుపుల కొడుకు వేసిండు. ఆగో ప్రేమ చెందిండు బిత్తిరి ముండ కొడుకు లతతోటే ప్రేమ చెందిండు అనుకున్నాడు, దైవావతి తోడు ప్రేమ చెందిండు అనుకోలేదు. మళ్ళా దాసి శ్రీలత బేటికొచ్చిండే భవన చంద్రరాజు. ఆమె కడుపులో కొడుకు పడ్డాడు, వీడు పోయి లత దగ్గర పడ్డాడు. దేవికా రాణి ఎన్ని రోజులకున్న నా బావ నన్నుంచడు, పగ పట్టిన పాము కరవక మానది, నేను ఇంట్లో ఉండనని అక్క నేను వెళ్ళిపోతానని తండ్రినే సంపిండు, నన్ను ముట్టుకున్నాడు ఆయనకేమన్నా పనా? నా అక్కతోటి తండ్రిని చంపిండని చెప్పా, నేను ఇంట్లో ఉండా ఎక్కడన్నా చచ్చిపోతా, ఏ ఊళ్ళో నన్ను అడక తింటానని కన్న తల్లి దేవిక రాణి అడవి తొవ్వలు పట్టింది. అర్ధరాత్రి వేళ ఇంటి దీపం రాజ్యాన రాజు ప్రాణం పోతే చూడు, ఆ తల్లి ప్రాణం పోతే చూడు, ఇద్దరు పిల్లల గతి ఆగమైపోయే. అప్పటికైనా ఇప్పటికైనా తండ్రి లేని పిల్లలు తల్లి లేని పిల్లలు కష్టం వేరే ఉంటది. ఆ దేవికవ్వా ఓ భగవంత లోకాల శంకర నేనే దొవ్వరబోదు ఆడ జన్మే పాడు జన్మగా చూసటి ఈ యొక్క పాపిష్టి
రాజంబూలోన రాజంబూలోన నేనాడ జన్మామెత్తి గోసపాడే కంటే బాధపడే
రాజంబూలోన నేనాడ జన్మామెత్తి
బాధపడే కంటే
నేనడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మ పాడు జన్మగాలు సెటి ఈ యొక్క పాపిచ్చి రజంబూలోన రజంబూలోన నేనాడ జన్మమెత్తి గోసపడే కంటే బాధపడే కంటే నేనవియో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
ఏలారా సిన్నారా ఎలిసినాల పాది కాలారా కడిగినాల
ఎలసిన పాది కాయార సిన్నారాత కడిగినాల పాదో కడిగినాల పాది జన్మామెత్తి గోసపడే
నేనాడ
కంటే బాధపడే కంటే అడవిలో
నేనడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే బాడు జన్మగాలు గడి ఇయక బాబిచ్చి రజంబులోన రజంబులోన నేనాడ జన్మామెత్తి గోసపాడే కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
తల్లెంత నువ్వే భగవంతా గరళ కంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యాదినందన ఎక్కడున్నవయ్యా? రాత రాసిన బ్రహ్మదేవ ఏమి రాత నాకు రాసినావు తండ్రి? ఆ గీత గీసిన బ్రహ్మదేవ ఏమి గీత నాకు నువ్వు గీసినావు?
ఆడ జన్మే బాడు జన్మగాలు జడి ఇయక బాబిచ్చి రజంబులోన రజంబులోన నేనాడ జన్మామెత్తి గోసపాడే కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
అమ్మవారు ఆ తల్లి దేవికరాని అడవి అద్దోన పడివిలోన కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఊరు ఎడవాసి ఉల్లి వల్ల దాడి ఎక్కరాని కొండలెక్కుతున్నదమ్మా. అయ్యయ్యోనే దేవుడా,
అయ్యయ్యో రే దేవుడా,
అయ్యయ్యోనే దేవుడా,
అయ్యయ్యో రే దేవుడా,
ఆది ముందు గలవా
అది ముందు కాలమా
ఏమి రాతారాయణ,
ఏమి రాతారాయణ,
ఏమి గీతాలాయన,
ఏమి గీతారాయణ,
అయ్యయ్యోనే తల్లిరా,
అయ్యయ్యో రే తల్లిరా.
తల్లి హైమావతి.